బేహద్ పరం మహాశాంతి. Jyoti prakash భాయ్ చెప్తూ ఉన్నారు, ఆయుర్వేదం అనేది ఫస్ట్ సాంఖ్యశాస్త్రంను తర్వాత యోగ వాసిష్టం అనేటువంటి శాస్త్రము ద్వారా చాలా అధ్యయనం చేసేవాళ్ళు. ఆయుర్వేదం చదువుతూ చదువుతూ ఈ తత్వాలను బ్యాలెన్స్ చేయటం అనేది వాళ్ళు నేర్చుకున్నారు. కేవలం వాళ్ళు తత్వాలను మాత్రమే బ్యాలెన్స్ చేస్తారు, శుద్ధీకరణ ఏమీ చేయలేరు. ఆ యొక్క ఆయుర్వేదంలో ఫస్ట్ చెప్పేది వాతము, కఫము, పిత్తము, ఈ మూడిటి గురించి చెప్తారు. వాతము అంటే వాయువు, పిత్తము అంటే అగ్ని, ఇక కఫము అంటే జలము. ఈ మూడు తత్వాల్ని బ్యాలెన్స్ చేసేటువంటి పని వాళ్ళు చేస్తారు. ఇది చాలా డిఫరెన్స్గా మనము ఆయుర్వేదం వైద్యాన్ని చూడవచ్చు. అయితే ఎలా దీన్ని శుద్ధీకరణ చేయకుండా బ్యాలెన్స్ చేస్తారు అంటే, ఏ విధంగా మరి అగ్నితత్వం ఉంది, దాన్ని రెడ్యూస్ ఎలా చేయాలి, వాయుతత్వం పెరిగిందనుకోండి దాన్ని ఎలా తగ్గించాలి, జలతత్వం పెరిగిందనుకోండి దాన్ని ఎలా తగ్గించాలి అనేది వాళ్ళు ఆలోచన చేస్తూ దీనిపైన అది ఆధారితమై మందులు ఇస్తూ ఉంటారు. కాబట్టి బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది, ఆటోమేటిక్గా రోగాలు కూడా తొలగిపోతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఎక్కువగా మనము చూడాల్సింది ఇది డేటు కూడా మనము ఏదైతే మనకు మెడిసిన్ ఇస్తూ ఉన్నారో ఈ రోజుల్లో అది మెడిసిను కేవలం ఆర్టిఫిషియల్గానే సెరోటినిన్ అని జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం మెడిసిన్ ఏదైతే తయారవుతుందో ఏ క్రియేటింగ్ చేస్తూ ఉన్నారో అవి మాలి మాలిక్యూల్స్ పైనే పనిచేస్తూ ఉంటాయి. అంటే లోపల ఉండేటువంటి మూలకాల పైన పనిచేస్తూ ఉంటూ ఉంటాయి. కేవలం జలతత్వము, పృథ్వీతత్వము ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. పూర్తిగా మెడికల్ సిస్టమే ట్రీట్మెంట్ సైన్లో చూసినట్టయితే కేవలం మెడిసిన్ జలాల్లోకి అంటే రక్తంలోకి వేసేస్తూ ఉన్నారు. మనము నీళ్లు తీసుకుంటున్నాం, మనం మెడిసిన్ వేసుకుంటున్నాము, అది బ్లడ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే దీనివల్ల ఏమి ఉంది అంటే వాయుతత్వము ఏదైతే ఉందో వాళ్ళకి తెలియదు, అగ్నితత్వం గురించి తెలియదు, జలతత్వంలోకి వేసేస్తున్నాం, తింటూ ఉన్నాం యాంటీబయోటిక్ అంటూ సైడ్ ఎఫెక్ట్స్ అందుకే వస్తూ ఉన్నాయి. ఇంగ్లీష్ మెడిసిన్ ద్వారా తప్పకుండా గ్యాస్ ట్రబుల్ అనేది వస్తూ ఉంటుంది. జలతత్వంలో ఏదైతే రెక్టిఫికేషన్ ఉంటూ ఉంటుందో అది తప్పకుండా బ్యాక్టీరియాల్ని చంపేస్తూ ఉంటుంది. అందుకని అగ్నితత్వం వాయుతత్వాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. గ్యాస్ ట్రబుల్ అనేది ప్రాబ్లం లాగా తయారవుతూ ఉంటుంది. స్థూలంగా అయితే వాటి వలన మరి ఎంతవరకు క్యూర్ అవుతున్నాయి అనేది మనం చూసుకోవాలి అంటున్నారు. ఇంగ్లీష్ టాబ్లెట్స్ వల్ల. పరమశాంతి.